ycp Rajya Sabha MP Vijayasai Reddy గారు పార్టీకి రాజీనామా చేయడంతో పాటు 4 ఏళ్ళు ఉన్నటువంటి తన ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారు. అయితే ycpలో నంబర్ 2గా కొనసాగుతున్నటువంటి సాయిరెడ్డి గారు ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అనే దానికి మాత్రం సరైనటువంటి కారణాలు ఎవరికీ కనపడడం లేదు. అయితే సాయిరెడ్డి గారు ఆలోచించినట్టుగా ycpలో సాయిరెడ్డి గారి ప్రయారిటీ కొద్దిగా తగ్గింది అనేది మాత్రం నిజం. ఎందుకంటే లోక్సభలో ఇప్పటికే ycp parliamentary party నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వైవి సుబ్బారెడ్డి గారిని నియమించారు. వైవి సుబ్బారెడ్డి గారు కేవలం ఒక్కసారి మాత్రమే ఇంతకుముందు ఎంపీగా పనిచేశారు. సాయిరెడ్డి గారు మాత్రం మూడోసారి పనిచేస్తున్నారు. అక్కడ మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారి ప్రయారిటీని తగ్గించి వైవి సుబ్బారెడ్డి గారిని నియమించడం అనేది సాయిరెడ్డి గారికి కొంత అవమానంగా తోచింది. దాంతోపాటు ycp high command ఏం ఆలోచిస్తుందంటే, ycp Rajya Sabha ఎంపీలు ఈ మధ్య ముగ్గురు రాజీనామా చేశారు, ఆ విషయం సాయిరెడ్డి గారికి ముందే తెలుసు అని చెప్పి కొద్దిగా ycp high command అనుమానిస్తోంది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారిని కొందరు పక్కన పెట్టారు అనేది మాత్రం ప్రచారం జరుగుతోంది. దీంతోపాటు సాయిరెడ్డి గారు ఏం ఆలోచించారంటే, అరబిందో కంపెనీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. అరబిందో కంపెనీలో తన అల్లుడు శరత్చంద్రారెడ్డి గారు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆ కంపెనీ పైన విచారణ ప్రారంభించి దాని మీద కేసులు మొదలవుతే తన అల్లుడు వ్యాపార సామ్రాజ్యాన్ని కోల్పోవాల్సి వస్తుందని చెప్పి భయపడి తన అల్లుడి వ్యాపార సామ్రాజ్యం కోసమే తను రాజకీయంగా ఇనాక్టివ్ అవ్వాలనుకున్నారని చెప్పి మరొక ఆరోపణ కూడా వినిపిస్తుంది. దాంతోపాటు కాకినాడ పోర్టులో కేవీ రావు గారు ఈ మధ్య కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి ఎంక్వైరీ మొదలైపోతే దాంతో కూడా సాయిరెడ్డి కుటుంబ సభ్యులు ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది. ఇక మూడో విషయం ఏంటంటే, సాయిరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఒక వార్తాపత్రికని, న్యూస్ ఛానల్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ వార్తాపత్రిక న్యూస్ ఛానల్కి అన్ని రకాల అనుమతులు ఇప్పటికే తెచ్చుకున్నారు. ఇందులో tdpకి అనుకూలంగా పనిచేసేటువంటి పత్రిక నుండి ఒక సీనియర్ జర్నలిస్ట్తో కలిసి సాయిరెడ్డి గారి పత్రికని, న్యూస్ ఛానల్ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ పత్రికా న్యూస్ ఛానల్ రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకి దూరంగా జరిగి ఈ పత్రికను ఏర్పాటు చేసి తటస్థంగా ఉండాలని అనుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ పత్రికా న్యూస్ ఛానల్ కూడా bjp high command డైరెక్షన్లోనే సాయిరెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అది bjp పక్షాన పనిచేయబోతుంది అనేది మరొక ఆరోపణ. కాబట్టి రెడ్డి గారు కేవలం తన అల్లుడి వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం ఒక ఎత్తు అయితే, అట్లాగే తను స్థాపించబోయే మీడియాని ఇక్కడ సక్సెస్ఫుల్గా నడపడం మరొక ఎత్తు. కేవలం తన అవసరాల కోసం మాత్రమే సాయిరెడ్డి గారు ఇవాళ పార్టీని వీడి తన అల్లుడిని కాపాడుకోవడం, అట్లాగే తను స్థాపించబోయే న్యూస్ ఛానల్ లేదా వార్తాపత్రికని సక్సెస్ఫుల్గా నడపడం కోసమే ఇవాళ ఆయన రాజకీయాలకు దూరం జరిగినట్టుగా అర్థమవుతుంది.